ఏ వద్దు వద్దు, ఇక నేను ట్రై చేసా, వద్దు. Take 2. నా చేతులు చూడండి ఒకసారి, షివర్ అవుతున్నాయి, ఇంత రెడ్ అయిపోయాయి. ఛీ, అసలు వద్దు ఇట్లాంటివన్నీ నాకు.
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
చాలా అసలు ఎక్కడికైనా
ఇప్పుడు
ఎవరురా నువ్వు?
జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
ఆగు, నువ్వే ఈడికి ఎక్కడ
ఏది
చూద్దాం నెక్స్ట్ వీడే.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
టాపా రికార్డ్ చేసుకున్నారు కదా.
నాదే, నేనే. రెడీ.
ఏమైందిరా? రెండు సార్లు విడిచిపెట్టావేంట్రా? అన్ని రికార్డ్ అయిపోయాయి అక్కడ.
అని మస్తుంది. మా సేమ్ ఎట్లా ఎక్కింది అంటే బల్లి గోడ మీద ఎట్లా ఎక్కుతుంది అట్లా ఎక్కింది. ఇవే తెలిసింది కదా,
కానీ కానీ కానీ
ఇవే కూడా మంచిగా ట్రై చేసింది.
ఇప్పుడు వస్తున్నారు.
వచ్చాడు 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 వచ్చాడు.
అందరూ ఒక ఓ వేసుకోండి. చెప్పండి సార్.
పైకి ఎక్కాలి అంతే కదా?
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
పైకి అంతే అంతే.
ఎక్కాలి అంతే కదా? పైకి ఎక్కుతా.
పైకి ఎక్కడికి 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 ఎక్కడికి?
పైకి ఎక్కుతా. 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 ఓకే, ఎక్కడికి అనేది తర్వాత చూద్దాం. రెడీ?
First winner Shreya, second winner Sharvani. Third winner Kiran. Fourth Krish. Last
Worst
వరస్ట్లో worst.
కాదు, నేను విన్నరు.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
ఎవరు ఫస్ట్ కిందికి వచ్చిరో వాళ్ళే విన్నర్, అంటే నేనే.
చెప్పండి అయిపోతుంది.
ఎవరురా నువ్వు?
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు.
ఎలా ఉంది? అదిరిపోయింది. నీ ఎక్స్పీరియన్స్?
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు,
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. నెక్స్ట్ సో ఇద్దరిద్దరు ఎక్కాలి, మేమిద్దరం ఎక్కుతున్నాం.
మేమే.
ఫస్ట్ కిరణ్, క్రిష్ గారు.
కిరణ్ మెల్లగా దోసేస్తా.
పాటు నేను మళ్ళీ వస్తా.
చిన్న ఉంది లేపిట్లా పడేసి మనాడ.
ఓకే, ఇప్పుడైతే వెళ్ళిపోదాం మనమైతే. తెలుసా మేము వస్తున్నామని ఎక్కే వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు అనమాట మాకే ఛాన్స్ ఇవ్వడానికి. అసలు అది ఎలా ఉంటుందో ఇప్పుడు కరెక్ట్గా ఒకసారి వీడియో అది తిప్పండి, నెక్స్ట్ మేము కూడా అట్లనే ఎగురుతాం అనమాట.
సో మేమైతే జైంట్ వీల్ దగ్గర వచ్చేసాము. సో ఇక్కడ మేము ఎక్కడానికి కూడా రెడీగా
వాళ్ళు రెడీ చేస్తున్నారు. ఇందాక చూసారు కదా వీడియో, ఇప్పుడు ఏంటో అర్థం కావట్లేదు. గోక్కుందామన్నా కూడా హెల్మెట్లు పెట్టారు మా తలకి. ఓకే, మరి ఎక్స్పీరియన్స్ వచ్చాకే చెప్తాము. అన్నా అన్నా ఓ అన్నా ఆపండ్రా. Yes!
పైన వ్యూ మొత్తం కనిపిస్తుంది, ఎక్కడి నుంచి వచ్చామో అదంతా కనిపించింది. కిందికి వస్తున్నప్పుడు మాత్రం చెప్పాగా జంబలకడి జారు మిఠాయా.
నేను ఆడదాన్ని కాదంట్రా మొగ్గల కలింగో జంబలకడి జారు మిఠాయా.
అది జారుతున్న కొద్దీ మామూలుగా లేదుగా. ఓకే, ఇప్పుడు శ్రేయ వెళ్తుంది అనమాట. ఎక్స్పీరియన్స్ కనుక్కుందాం. సో వెళ్ళిన తర్వాత చూద్దాం. All the best. ముఖ చిత్రాలు చూసుకోండి, వచ్చిన తర్వాత ఎట్లుంటాయో చూసుకుందాం.
అలాగే సార్.
వీళ్ళ ముఖ చిత్రాలు అయితే క్యాప్చర్ చేసుకోండి.
ఓకే.
ఇక్కడ ఓకేనా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చూడండి ఎలా ఉందో, పండు కొత్తకి గుండు కేసినట్టు.
ఫస్ట్ టైం కదా, కొంచెం ఎక్కువ.
పంపదీసి నీకు మెదడు వ్యాపి వ్యాధి రావడం లేదు కదా.
గాయ్స్, నాకు ఇంకోసారి పోబుద్ది అవుతుంది కానీ వీళ్ళు నన్ను తీసుకోవట్లేదు.
పోదాం, చేద్దాం. నా ప్యాక్ అయిపోయింది.
హైలైట్ ఉంది.
చుక్కలు చూసారు ఏదైతాము.
కిరణ్ ఎక్స్ప్రెషన్. సో ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
నాకు లోపల మొత్తం బటర్ఫ్లైస్ తిరిగినాయి.
బటర్ఫ్లైస్.
అవును, ఒకటేసారి వదిలితే మన ఏం ప్రాణం పోతుంది.
నాదైతే కడుపుట్లో బిగర.
అదే బటర్ఫ్లైస్, బటర్ఫ్లైస్.
ఇప్పుడు ఏంటంటే the talented Krish గారు అండ్ మా డిఓపి దిలీప్ గారు అయితే వెళ్తున్నారు. మైక్ వాళ్ళకి ఇస్తున్నా. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చూద్దాం.
అంగ పారు.
ఇంకొకసారి ఆలోచించు బ్రో. నీ లెక్క కాదు, కంట్రోల్ చేసి నాకు మస్తు తెలుసు.
Okay okay okay
bro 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 ఆపేసే.
Sir ఏంటి సార్ అది?
బ్రో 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 ఆపేసే. అన్నా నిజంగా
ఏ అరవకు పిచ్చోన్లాగా సప్పుడే కాగా ఉండాడు.
చెప్తున్నా కదా, నిజంగా ఎంత పైకి ఎక్కించారంటే వీళ్ళు అంత పైకి ఎక్కిస్తున్నారు. ఈరోజు పక్క చూడక్కర్లేదు వీళ్ళు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ స్వామి చూడండి స్వామి, చంపేస్తారు స్వామి. కెమెరామెన్ చంపేస్తాను ప్లాన్లో ఉన్నాడు. స్వామి చూడండి స్వామి, వేస్తాడు ఆల్రెడీ. అంటే చూడండి బ్రహ్మానందం. ఇతను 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 చూడండి.
అమ్మో మామూలు లేదు,
చాలా అంటే చాలా క్రేజీగా ఉంది ఫ్రెండ్స్.
క్రేజీగా ఉంది అసలుకి.
చాలా చక్కటి ముఖ చిత్రాలు అయితే మనం చూడటం జరిగిందనమాట ఇప్పుడు. సో ఏంటంటే
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
కరెక్ట్గా చెప్పాలంటే ప్రేమ నేను నార్మల్గా వచ్చినాం.
వద్దు వద్దు, ఆపు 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 ఆపు,
హలో హలో హలో,
ఒక్క నిమిషం.
ఎక్స్ప్రెషన్ కావాలి ఈడ.
ఓకే చెప్పు.
మేము కూడా మంచిగానే.
అవును చూస్తారు.
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బటర్ఫ్లైస్ అంటే చాలా ఇష్టం అనమాట, అందుకే నాకు
ఇది ఒక చక్కటి కవర్ డ్రైవ్. సో క్రిష్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో అన్నారు ఏంటి, ఆపండి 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 ఇలా అంట.
ఆయన ముఖం చూడాలి అసలు. మళ్ళీ దిగిన తర్వాత మాలాంటి ధైర్యవంతులు ఎవరైనా ఎక్కచ్చండి. ఏంటి సార్, ఏంటి బాబు అన్నారు?
ఎట్లా ఎలా అలా కాదు, మళ్ళీ వీళ్ళిద్దరు చూడు రిలాక్స్ రిలాక్స్ అంటే దేనికి రిలాక్స్?
దింపరా కాదు, దింపరా మమ్మల్ని.
దింపాం. ఓకే, జిప్ లైన్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ ఇంత క్యూ ఉంది. సో సింగిల్ సింగిల్గా పంపిస్తున్నారు. ఒకసారి అయితే మనం వ్యూ చూసేద్దాం. అక్కడెక్కడో ఉంది, మళ్ళీ అక్కడి నుంచి వెహికల్లో మమ్మల్ని తీసుకొని వస్తారంట మళ్ళీ రిటర్న్. సో ఈ వే అంతా మేము ట్రావెల్ చేస్తూ వెళ్తాము. సో ఎలా వెళ్తుంది అనేది ఇప్పుడు మీరు తను వెళ్తుంది చూడండి. సో ఇదన్నమాట. సో ఇలా సింగిల్గా సింగిల్గా పంపిస్తున్నారు. బట్ దగ్గర దగ్గరగా మా వాళ్ళందరినీ పంపిస్తారు అని అనుకుంటే వెయిట్ని బట్టి పంపుతారు కాబట్టి ఒకళ్ళు వెళ్ళిన తర్వాతనే నెక్స్ట్ మెంబర్ని పంపుతున్నారు అనమాట. సో మేము వెళ్ళినప్పుడు మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మళ్ళీ చూద్దాం.
చలో బాయ్ బాయ్.
ఎక్స్ప్రెషన్ బ్యాడ్ ఉంటే అది ఇన్సైడ్ పర్వాలేదు. పులిగు మాట.
సో గైస్ నేనైతే స్టార్ట్ అయిపోయాను.
ఏక్ మినిట్,
ఇప్పేస్తా చెప్పులు, ఇప్పేస్తా, కిందికేస్తున్నా.
చలో రెడీనా?
రెడీ.
छोड़ दो, छोड़ दो, आप ये रोक छोड़ दो, इसको ऊपर आ जा।
ఇప్పుడు శర్వాణి అక్క వస్తుంది. Let me show her. అక్క కూడా వచ్చేసింది.
చలో రెడీ
Guys, bye bye.
బాగా ఎక్స్పీరియన్స్ మంచిగా ఉందన్నమాట. ఒక అడవిలో నుంచి వచ్చినట్టు ఆ జంగల్లోకి వెళ్ళి మేము వస్తుంటే సూపర్ అనిపించింది ఎక్స్పీరియన్స్. ఖచ్చితంగా 540 మీటర్స్ అంట ఇది డిస్టెన్స్. చాలా అంటే చాలా బాగుంది. బ్యాడ్ గర్ల్ కూడా వచ్చేసింది.
సో గాయస్, ఇక్కడికైతే వచ్చేసాను. ఎక్కి కూర్చున్నా, ఏం జరిగిద్దో తెలీదు. ఫస్టే నేను ఇది ఎక్కడం, చాలాసార్లు వెతికాను కానీ అంత అనిపించలేదు. ఓకే, స్టార్ట్ చేస్తున్నారా? ఓకే,
సో ఇప్పుడైతే ఆర్చరీకి వచ్చేసామన్నమాట.
స్టార్ట్ చేసేద్దాము, ఇంకా వెళ్ళి బాణాలు వేయడం అంట. సో నువ్వు ఎప్పుడైనా ట్రై చేసావా నువ్వు?
కాలకేయులారా.
సో మేమిద్దరు ఎప్పుడు ట్రై చేయలేదు.
మరి ఇంత పెద్దదైతే అస్సలు ట్రై చేయలే.
సో మేము ముగ్గురు కలిసి ట్రై చేయబోతున్నాము. చూద్దాం ఆ బాణం కరెక్ట్గా అక్కడ సమ్ పాయింట్స్ ఉన్నాయన్నమాట, like yellow, red and purple and black, దేనికి గురి అవుతుందో చూద్దాం.
కొట్టా నేను.
నువ్వు వెళ్ళు, నువ్వు ట్రై. శర్వాణి, జై శర్వాణి.
లాగు, మొత్తం లాగు లాగు.
ఎల్లో ఎల్లో ఎల్లో. ఇప్పుడు ఎవరు ఎల్లో కొడితే వాళ్ళు విన్ను. లాగో.
ఎక్కడ కొట్టినావు తల్లి?
అది పట్టుకోపో.
ఇంకా మన కాళ్ళు నొప్పులు ఒకటే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తీసుకుందాం.
వా
సో ఇది అండ్ ఇది ఎవరు కొట్టారు అంటే ఇది రావట్లే.
రెడ్ పైన రెండు కొట్టినా, ఎల్లో పైన ఒకటి కొట్టినా.
ఈ రెండు ఎవరు కొట్టారంటే ఆర్చరీ దగ్గర ఉంటారు కదా, ఎలా చూపిస్తారు అనేది ఆయన కొట్టారనమాట. ఇది మాత్రం నేనే కొట్టాను. ఆగండి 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 ఒక్క నిమిషం. వీళ్ళు పొద్దున ఈమె ఓ ఆడ వరకు ఎక్కింది అన్నది కదా, ఆమె అంత ఫోజు కొట్టినప్పుడు ఏ అన్నది, ఎల్లో కొట్టినా తీసేసిండు
ఏది ఏది ఏది
ఏడా
తీసేసిండు
ఏది
ఏడా వాళ్ళందరిని కట్ చేసుకోండి.
తీసేసిండు. వెనక మీకు వీడియోలో కనిపిస్తుంది అనమాట.
పాయింట్ కొట్టినాడు కాదా? కొంచెం నా చూడాలి పైన.
చెప్తా, ఇగో ఈ మేడ కొట్టిందో తెలుసా, ఇగో ఆడుంది అది.
ఏ లేదు, కింద పడింది.
ఒకటి పైన కొట్టినా, అగో కిరణ్ కొట్టింది.
నాది గ్రేట్ అమ్మో.
రేకులకు పడింది, కిరణ్కి రేకులకు పడింది.
సరే ఇక్కడ చెప్తే కిరణ్ ఇందాక మస్తు చాలా మాటలు మాట్లాడాడు కానీ ఏం కొట్టలే.
నేను కొట్టినా పైకి పైకే కొట్టినా మరి.
ఓ అదే పైకి ఆయన కన్నా నయం నేనైనా సరిగ్గా కొట్టినా.
కొట్టింది. షివర్ అవుతుంది గన్ను. రిటర్న్ వచ్చింది. రిటర్న్ ఆయానా క్యా ఆయా? ఐసా అన్నా.
బ్లడ్ వచ్చింది.
సో ఈ వీడియో అనేది 3 పార్ట్స్, 3 to 4 పార్ట్స్లో వస్తాయి. సో ఫస్ట్ పార్ట్ అనేది నా ఛానల్లో వస్తుంది, సెకండ్ పార్ట్ ప్రేమ ఛానల్లో వస్తుంది, అండ్ థర్డ్ పార్ట్ శర్వాణి ఛానల్లో వస్తుంది. సో మీరు కంపల్సరీ పక్కాగా ఎలా అయినా చూడండి. మేమైతే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేసాము, చాలా ప్రతి ఒక్కటి చాలా బాగా ఎంజాయ్ చేసాం. సో మీరు కూడా ఈ వీడియో చూస్తూ డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాము.